వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number 3, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number 9393584460. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
Nagnath గారు, రాహుకేతులు మనిషి మనుగడకి అభివృద్ధికి అవరోధాలు అంటారు, ఇది నిజమేనా?
రాహు అంటే ఏంటో తెలుసా మీకు? రాహు అంటే కేతు అంటే కలియుగానికి.
Nagnath గారు, రాహుకేతులు సంతాన ప్రాప్తి లేకుండా చేస్తాయి అంటారు, నిజమేనా?
రాహుకేతువులు దేనికి సిగ్నిఫికెన్స్ అంటే మనిషిలో ఉన్నటువంటి
Nagnath గారు, ఇప్పుడు రాహుకేతుల ప్రభావం వల్లే పొలిటికల్ అండ్ ఫైనాన్షియల్ స్కామ్స్ జరుగుతాయి అంటారు, ఇది ఎంతవరకు నిజమంటారు?
దుర్మార్గపు ఆలోచనలు, కాన్స్పిరసీస్, చీటింగ్ ఇవన్నీ కూడా
రాజకీయ హోదా, ఆధ్యాత్మికత, మోక్షము, వైరాగ్యము ఇలాంటివన్నీ కూడా రాహుకేతు వల్లే సంభవిస్తాయంటారా?
అనుభవం ఉన్న ఏ జ్యోతిష్యుడని అడగండి, కానీ రాహుకేతువుల యొక్క ప్రభావం మనిషి జీవితంలో కేతువు వల్ల ఏంటంటే అదే వ్యవహార శైలిని అధిగమించలేక, గెలవలేక.
Nagnath గారు, మరి ఇప్పుడు రాహుకేతుల ప్రభావం వృషభ రాశి వారిపై ఎలా ఉంటుందంటారు? అంటే వారికి అనుకూలంగా ఉంటుందా లేకపోతే ప్రతికూలంగా ఉంటుందా అంటే ఏం చెప్తారు?
హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. హర్షిణి గారు, రాహువు కేతువు.
కేతువు.
రాహువు వృషభ రాశి వాళ్ళకి దశమ భావంలో ఉంటాడు. ఎప్పుడు మొన్న 21వ తారీఖు మే మాసం 2025 నుంచి సుమారు 18 నెలలు. కేతువు సింహరాశిలో ఉంటాడు. వీళ్ళిద్దరు ఒకటేసారి మూవ్ అవుతారు. సమసప్తమంలో 180 డిగ్రీస్ ఉంటారు వీళ్ళు.
ఓకే.
ఒకసారి ఒకళ్ళు మూవ్ అయ్యి ఒకళ్ళు ఇంకొకటి వెయిట్ చేసి ఉండదు. ఒకటేసారి సైమల్టేనియస్లీ వాళ్ళు నార్త్ అండ్ సౌత్ నోట్స్ అంటారు వీటిని. అయితే వీళ్ళకి అనుకూలమా ప్రతికూలమా అన్నప్పుడు రాహు గురించి ఒక సిగ్నిఫికెంట్ ఫ్యాక్ట్ తెలుసుకోవాలి వృషభ రాశి వాళ్ళు. ఏంటంటే రాహు అంటే మాయా ప్రపంచంలో మనం దేనికోసమైతే పాకులాడుతూ వెంపర్లాడుతూ వెళ్తామో దాన్ని మనము భౌతిక సమాజంలో ఏమనుకుంటామంటే అంబిషన్ అనుకుంటాం, అవునా కదా? మనం ఏదో ఆశయం సాధించాలి, చేసేయాలి, ఎరగదీసేయాలనుకుంటాం. సో అదే రాహువు మీ జన్మ లగ్నాన్ని బట్టి, ఇప్పుడు మనం గోచార ఫలం చూస్తున్నాం కాబట్టి రాశిని బట్టి చూస్తాం. ఈ వృషభ రాశి వాళ్ళకి దశమ భావంలో ఉంటాడు. దశమ భావము అంటే ఏంటి జ్యోతిష శాస్త్రంలో? వృత్తి, ఉద్యోగము, అంటే మీ యొక్క source of Me source of survival.
ఓకే. career.
Okay, so అది మీకు కేతు వచ్చి ఎక్కడ ఉంటాడు? మీకు చతుర్థ భావంలో ఉంటాడు. చతుర్థ భావము అంటే ఫస్ట్ ముఖ్యంగా వచ్చేది తల్లి, అంటే మాతృస్థానం అంటారు.
ఓకే.
మాతృస్థానము మీకు స్థిరచరాస్తులు అంటే భూములు కానీ, సొంత ఇల్లు కానీ, కారు, వాహన యోగాలు ఇవన్నీ కూడా మీకు చతుర్థ భావంలో ఉంటాయి. అంటే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం వృషభ రాశి వాళ్ళు. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే రాహువు మీరు మీ వ్యక్తిగత జాతకంలో ఒకవేళ చూసుకుంటే రాహువు యొక్క స్థానం మీకు వృషభ రాశి వాళ్ళకి నిజంగానే వాళ్ళ జన్మ లగ్నాన్ని బట్టి వాళ్ళకి దశమ భావంలో రాహువు ఉన్నాడు అనుకోండి. దశమ భావం అంటే వీళ్ళు ఉద్యోగం కోసం విపరీతంగా ప్రయత్నం చేస్తారు కదా.
అవును.
ఉద్యోగం చేస్తారు, ప్రయత్నం చేస్తారు, కానీ ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ ఉండదు.
Okay.
Got my point? వృత్తిపరమైనటువంటి సంతృప్తి ఉండదు. కారణం ఏంటి అంటే రాహువు ఎప్పుడు కూడా సంతృప్తిని పెంచుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం రాహువు వల్ల కాదు, అది గురువు వల్ల అవుతుంది. గురువుకు ఆ సంతృప్తి, ఫిలాసఫికల్, ఆ స్పిరిచువల్ వెంట ఉంటుంది. కానీ రాహువుకి ఏంటి, అన్అటైనబుల్, ఆచరణకు సాధ్యం కానివి. ప్రపంచంలో ఉన్న ధనం మొత్తం తీసుకొచ్చి మీరు రాహువు ప్రభావితమైనటువంటి వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి దశమ భావంలో ఉన్నాడు కదా, ప్రపంచంలో హైయెస్ట్ పోస్ట్ ఇవ్వండి వాళ్ళకి, best world's best company, the best director అనుకోండి, లేకపోతే CEO అనుకోండి.
okay.
అక్కడ కూడా వాళ్ళకి ఏముంటుంది, అరే మనం ఇంకా కొంచెం ఎదిగితే బాగుండేదేమో. సరే మొత్తం మీరు భూప్రపంచంలో ఉన్నటువంటి డబ్బు అంతా ఇచ్చేయండి, వాడికి నెక్స్ట్ ఆలోచన ఏముంటుంది, మనం అంగారకుడి మీదకి వెళ్ళి అక్కడ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది అనుకుంటాడు.
అబ్బో!
మీకు అర్థమైందా? రాహువు ఎప్పుడు లేని దాని గురించి ఆలోచిస్తాడు, గుర్తుపెట్టుకోండి. లేని దానిది లేదా పక్కన ఉన్న దానిది ఆలోచిస్తాడు. ఎప్పుడు కూడా ప్రభావితం చేయడానికి ఇష్టపడతాడు. ఎదుటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విషయాల్ని తన వైపు లాక్కోవడానికి, పూర్తి దృష్టిని తన వైపు లాక్కోవడం కోసం చేసేటువంటి ప్రయత్నము రాహువు మాయా రూపంలో చేస్తాడు. సో మీకు అన్నీ ఇస్తాడు, సంతృప్తి ఉండదు.
ఓకే.
మీరు అన్నిటి కోసం ప్రయత్నం చేస్తారు, ఇదైతాను అదైతాను, నేను జీవితంలో చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్తాను. ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి లక్షణం ఎక్కువ ఉంటుంది. వాళ్ళ గురించి వాళ్ళు ఎప్పుడు చాలా హుందాగా గొప్పగా చెప్పుకుంటారు అనమాట. అంటే అవసరానికంటే ఒక రెండు పాయింట్స్ ఎక్కువ చెప్తారు, హానెస్ట్లీ అనుభవంతో చెప్తున్నా కాబట్టి.
ఎక్కువ. ఓకే.
అయితే ఈ రాహువు దశమ భావమైనటువంటి కుంభరాశిలో ఉన్నాడు ఇప్పుడు. 21వ తారీఖు మే నుంచి సుమారు 18 నెలలు ఉంటాడు. సో వీళ్ళకి వృత్తిపరమైనటువంటి సమస్యలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉంటాయి.
ఓకే.
అయితే రాహువు మీరు చెడు చేస్తారా మంచి చేస్తారా అని అడిగాడు. రాహువు ఏం చేస్తాడో రాహుకే తెలియదు. మీకు ఉన్నటువంటి జాబ్ పోతుంది, మీరు ఖాళీగా ఉంటారు, సడన్గా మీకు కంపెనీ నుంచి ఆఫర్ వస్తుంది, మీరు ఊహించిన దానికన్నా బెటర్ శాలరీ, బెటర్ డెసిగ్నేషన్ వస్తుంది.
ఓకే. ఓకే.
చూడండి, ఉన్నట్టుండి జాబ్ పోతుంది, మీ ప్రయత్నానికి తక్కువ అంటే మీరు తక్కువ ప్రయత్నం చేసినా ఎక్కువ ఫలితం వస్తుంది.
ఉన్నట్టుండి అవకాశం వస్తుంది. ఓకే.
సో ఈ రాహు రిజల్ట్స్ ఎప్పుడు కూడా ఆబ్జెక్టివ్ వరల్డ్లో అన్ప్రెడిక్టబుల్ ఉంటాయి. అదే మీరు ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి ఆడవాళ్ళని చూడండి, ఈ దశమ భావంలో వాళ్ళకి అబ్డామినల్ డిజార్డర్స్ అని కూడా ఉంటాయి. అంటే ఏంటంటే అబార్షన్స్ కానీ, సడన్ అబార్షన్స్ కానీ, ముఖ్యంగా హెల్త్ వల్ల కానీ, వాళ్ళ ఆరోగ్యం పట్ల కేర్ తీసుకోకపోవడం వల్ల కానీ, డాక్టర్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని వాళ్ళు ఫాలో కాకపోవడం వల్ల కానీ, నెగ్లిజెన్సీ. గుర్తుపెట్టండి, Rahu is also influences for the carelessness.
Okay.
ఎందుకు అంటే మనకు ఎప్పుడు కూడా ఈ యొక్క భౌతిక సుఖ సంతోషాలు కావాలి కదా మేడం.
అవును.
కారు, బంగ్లా, ఇల్లు, 4 కార్లు ఉన్నోడికి కూడా 40 కార్లు ఉన్నాయని అనుకుంటాడు.
అవును.
2 ఆల్రెడీ మీకు ఫ్లాట్స్ ఉన్నాయి, ఇంకో 2 కావాలి. సో ఉన్నదాంతో సంతృప్తి పడకుండా ఇంకా కావాలి, ఇంకా ఎక్కువ సంపాదించాలి, ఈ ప్రపంచాన్ని కూడా మనం శాసించేసే ఆ స్థాయికి వెళ్ళిపోవాలి అనేటువంటి ఆలోచననే మాయ.
ఇంకా కావాలి అనిపించే స్వభావం.
రాహు అంటేనే ఒక మాయాగ్రహం. ఎందుకంటే మీకు నార్త్ అండ్ సౌత్ నోట్స్ మీకు విజిబుల్ కాదు, కళ్ళకు కనపడవు. అదే మీరు కేతు చూడండి, చతుర్థ భావం. చతుర్థ భావం అంటే వృషభ రాశిలో పుట్టినవాడు తల్లి అంటే చాలా ప్రేమ ఉంటుంది, కుటుంబం అంటే ప్రేమ ఉంటుంది, తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళలేడు. అయినప్పటికీ కూడా వాడు విదేశాలకు వెళ్ళి చదవాల్సిన పరిస్థితి వస్తుంది. You got my point? చతుర్థ భావం, వాళ్ళు ఒక ఇంట్లో ఉంటారు, ఒక మంచి ఫ్లాట్ విపరీతంగా అప్పులు చేసి మరి ఇంటీరియర్ చేయించుకుని ఆ ఇంట్లో ఉంటారు. ఎందుకంటే fourth house also signifies house. మీరు ఇల్లు కొంటారా సార్, ఎప్పుడు కొంటారని అడిగితే చతుర్థ భావం చూడాలి, లాభస్థానంతో పాటు చతుర్థ భావం కూడా చూడాలి.
ఓకే.
అయితే ఈ చతుర్థ భావంలో ఉన్నటువంటి కేతువు వీళ్ళకి ఎటువంటి ఇంటి లగ్జరీ హౌస్లో మీరు ఆ ఇంటికి వెళ్ళే వరకు అదే సర్వస్వం అని వెళ్తారు. ఆ ఇంట్లో 6 నెలల్లో 3 నెలల్లో ఉండగానే మళ్ళీ మీరు ఇంతకంటే బెటర్ హౌస్ ఆలోచిస్తారు. సో మీకు తల్లిదండ్రులతోని కుటుంబ స్థానంలో తల్లిదండ్రులతోని లేకపోతే మరి మీరు నచ్చినటువంటి లగ్జరియస్ హౌస్ కట్టుకున్నప్పటికి కూడా మీకు దాని నుంచి ఒక సంతృప్తిదాయకమైనటువంటి ఆలోచనని పెరగకుండా చేసేవాడు కూడా రాహువే. మరి కేతు ఫోర్త్ హౌస్లో ఉన్నాడు కదా, మరి సంతృప్తిని ఇవ్వాలి కదా, ఆధ్యాత్మిక గ్రహం కదా అది. సో కాబట్టి వీళ్ళకి కేతువు వల్ల ముఖ్యంగా కేంద్ర భావంలో ఉంటాడు. అంటే రాశి రీత్యా చూసుకుంటే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఎలా ఉందనేది మన లగ్నాన్ని బట్టి చూస్తాం. ఇది గోచార ఫలం కాబట్టి చతుర్థ భావంలో కేతువు. చతుర్థ భావంలో కేతు అంటే వీళ్ళు ఈ టైంలో ముఖ్యంగా ఈ మే మాసం నుంచి 18 నెలల కాలం చూసుకుంటే ఒకవేళ వీళ్ళు ఆల్రెడీ ఆవేశంతో వీళ్ళు అబ్రాడ్ వెళ్ళిపోయి అక్కడ చదువుకుంటుంటారు, హోమ్ సిక్నెస్ ఉంటుంది, తల్లిదండ్రులు లేకుండా ఉండలేరు.
ఓకే.
రోజు గంటలు గంటలు ఫోన్ చేస్తారు. మొన్న ఒక అమ్మాయి అమెరికా నుంచి ఫోన్ చేసింది, లండన్లో ఉంది 3 ఏళ్ళు, లండన్లో నుంచి మళ్ళీ అమెరికా వెళ్ళిపోయింది. ప్రతిరోజు 3-4 గంటలు వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి సరిపోద్ది. ఒక్కరోజు మాట్లాడకపోయినా ఆమెకు చాలా పానిక్ అయిపోతుంది. మంచిగా చదువుతుంది అక్కడ, చాలా బాగా చదువుతుంది, అకాడమిక్ మార్క్స్ బాగున్నాయి, ఇప్పుడు ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంది. కానీ ఆమెకున్న అసంతృప్తి ఏంటి?
పేరెంట్స్.
పేరెంట్స్. గుర్తుపెట్టుకోండి, మీకు అంబిషన్ ఇచ్చాడు. అంబిషన్ ఎక్కడి నుంచి వచ్చింది? రాహు నుంచి వచ్చింది మీకు. Because దశమ భావంలో ఉన్నాడు కాబట్టి వృత్తి హయ్యర్ లెవెల్కి వెళ్ళాలి, సంపాదించాలి, ఇవన్నీ చేయాలంటే మీరు ఫండమెంటల్లీ మీరు చదువుకోవాలి. ఈ విద్యాస్థానంలో ఉన్నటువంటి కేతు ఏం చేస్తాడు? మీకు కుటుంబం నుంచి దూరం చేస్తాడు.
ఓకే.
కుటుంబం నుంచి దూరం చేస్తాడు. ఇదే కాన్ఫిగరేషన్ ఒకవేళ వాళ్ళ వ్యక్తిగత జాతకంలో కూడా ఉందనుకుందాం, వాళ్ళ రాశిరీత్యా కూడా వాళ్ళకి ఇదే రాహు కుంభంలో ఉండి కేతు సింహంలో ఉంటే వీళ్ళు విదేశాల నుంచి మళ్ళీ తిరిగి వచ్చేద్దాం అనుకుంటారు ఎక్కడ సెటిల్ అయ్యాక. కానీ వస్తారా?
రారు.
రాలేరు. చూడండి ఎంత టిపికల్ ప్లానటరీ కాన్ఫిగరేషన్ అనాలిసిస్ ఉంటుంది అంటే, ఒకటేమో ఉన్నప్పుడేమో అక్కడ అమెరికాలో ఉన్నప్పుడేమో వచ్చేయాలనుకుంటారు, తీరా అక్కడ సెటిల్ అయిన తర్వాత వద్దామనుకుంటే రాలేరు.
ఇక్కడ రాలేరు.
సో రాహుకేతువులు జ్యోతిష శాస్త్రంలో జ్యోతిషులకు ఛాలెంజింగ్ ప్లానెట్స్ రెండు.
అలా చాలా మంది జరుగుతుంటారు. ఓ.
అవి రెండు ఛాయాగ్రహాలే అయినప్పటికీ కూడా విశ్లేషణ చేసేటప్పుడు, మహార్దశ అంతర్దశ చేసేటప్పుడు వ్యక్తిగత జాతకంలో రాహుకేతువులను విశ్లేషించేటప్పుడు శని యొక్క స్థానాన్ని కూడా చూడాలి. అర్థమైందా? వీళ్ళకి ఈ డిసెంబర్ మాసం తర్వాత మళ్ళీ వీళ్ళకి శనిగ్రహం మళ్ళీ మీనంలోకి వచ్చేస్తాడు. అంటే వీళ్ళకి ఖచ్చితంగా లాభస్థానంలోకి వస్తాడు. అంటే కోరికలు వీటికి సంబంధించినవన్నీ కూడా ఈ ధనానికి సంబంధించిన విషయాలు వాళ్ళ వ్యక్తిగత జాతకంలో శని ఎక్కడ ఉన్నాడో కూడా చూడాలి. ఎందుకంటే రాహువుని కలియుగానికి రాజు అని విశ్లేషిస్తే, అదే కేతువుని కలియుగానికి ఏమంటారు సన్యాసి, మాంక్, ఒక డిటాచ్మెంట్ని ఇస్తాడు.
ఓకే.
సో ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ఎదుర్కొనేటువంటివి అన్నీ కూడా కుటుంబ పరమైనవి, వృత్తిపరమైనవి. అంటే ఒకటి ప్రొఫెషనల్ డెవలప్మెంట్, బయటకు వెళ్ళి పనిచేసిన హోమ్ సిక్నెస్ ఉంటుంది, లేదా భార్యని ఇక్కడ వదిలేసి వెళ్ళాలి, లేదా భార్యాభర్తలు వివిధ ప్రాంతాల్లో ఉండడం ఇది ఉంటుంది. ఈ మధ్యలో వృషభ రాశి వాళ్ళకు ఉన్నటువంటి బిగ్గెస్ట్ వీక్నెస్ ఏంటి చెప్పండి? ఫ్యామిలీ.
వీక్‌నెస్ అంటారు.
వాళ్ళు ఫ్యామిలీని వదిలేసి ఉండలేరు.
ఓకే.
వాళ్ళు మీరు ఏమి చెప్పినా వాళ్ళు చూడండి ఎక్కువ సోషలైజేషన్ ఇష్టం ఉండదు. కొంతమంది స్నేహితులు ఉంటారు, సోషల్ గ్యాదరింగ్, బట్ వాళ్ళ కోర్ ఆలోచన ఏంటంటే ఫ్యామిలీ, గెట్ టుగెదర్స్, సిబ్లింగ్స్, ఇదే వాళ్ళకు ఉంటుంది తప్ప అంబిషన్ అన్నది తప్పదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డబ్బు సంపాదించాలి.
హ్మ్.
సో వీళ్ళు ఈ వృత్తిపరమైనటువంటిది విద్య విదేశాల్లో లేకపోతే వివిధ ప్రాంతాల్లోకి వెళ్ళి చేసే వాళ్ళందరికీ కూడా ఈ మే మాసం నుంచి ఈ తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వీళ్ళు గమనించాల్సింది ఏంటి, లైఫ్లో అంబిషన్ గోల్ సెట్ చేసుకున్నప్పుడు రాహు మిమ్మల్ని ఒక మాయలో పెడతాడు.
హ్మ్.
రాహు అంటేనే మాయ. మీరు ఏదో ఉందని ఊహించుకుని వెళ్తారు. నేను చూశాను కొంతమంది వృషభ రాశి వాడిని, వాళ్ళు ఇక్కడ అప్పులు 50 లక్షలు 60 లక్షలు అప్పులు చేసి వెళ్ళి అక్కడ కోర్స్ కూడా కంప్లీట్ చేయకుండా రిటర్న్ వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఓ.
ఇక్కడ చాలా కష్టాలు పడి వాళ్ళ అమ్మా నాన్న అప్పులు చేస్తే కూడా అక్కడ వెళ్ళి ఉండలేక ఆరోగ్య సమస్యలు కూడా తెచ్చుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చి చాలా విపరీతమైన నష్టాన్ని ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొన్నారు. సో సూచన ఏంటంటే మీలో ఉండేటువంటి అంబిషన్ గోల్ ఏదైతే ఉంటుందో వృషభ రాశి వాళ్ళకి స్వతహాగానే ఎప్పుడు కూడా వాళ్ళు మౌంట్ ఎవరెస్ట్ పైన ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ప్రపంచాన్ని అక్కడి నుంచి చూడాలనుకుంటారు. వాళ్ళు కింద నుంచి చూడడానికి కోరుకోరు, లెన్సులు వాడరు.
ఓకే. ఓకే. హ్మ్. <chuckles>
మనం పై డైరెక్ట్గా అక్కడికి వెళ్ళాలి. వాళ్ళు మాట్లాడే మాట, హావభావాలు, వాళ్ళ జీవన విధానం అంతా కూడా చాలా దగ్గరగా లగ్జరియస్గా సెలబ్రిటీస్ ఉండే ఉంటాయి.
హ్మ్.
ఇదే ఒక విద్యార్థి ఎక్స్పెరిమెంట్ చేసి వెళ్ళాలనుకున్నప్పుడు ఎన్ని ఊహలు ఉంటాడు,
బీభత్సంగా ఉంటాయి.
అవునా? వాళ్ళ తల్లిదండ్రులకు దూరమై వెళ్ళాలనుకున్నప్పుడు ఫస్ట్ ఇక్కడ ఏమనుకుంటాడు, వెళ్ళిపోవాలి, ఇరగదీసేయాలి, చదువుకోవాలి, మనం బాగా <clears throat> ఒక రోల్ మోడల్ అవ్వాలనుకుంటాడు.
హ్మ్.
తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎమోషనల్ లైఫ్ ఎట్లుంది అనేది, ఈ ఎమోషనల్ లైఫ్ని ప్రభావితం చేసేవాడు ఎవరు?
హ్మ్. హ్మ్. రా హ్మ్.
కేతు. కేతు కేతు.
హ్మ్.
రాహు మాయలో పెడతాడు. కేతు ఏంటి?
హ్మ్.
భావోద్వేగాలు.
అవును.
అందుకే చూడండి, కేతు ప్రభావితమైనటువంటి వాళ్ళు ఎక్కువగా వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావోద్వేగాలను అణుచుకోలేరు, చెప్పేస్తారు అన్ని చిన్న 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 విషయాలు కూడా చెప్పేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇదే కేతు చంద్రుడితో కలిసినాడు అనుకోండి, అదే ఇంట్లో కోడలు కానీ లేకపోతే అత్తగారికి కానీ ఈ కాంబినేషన్ ఉంది, కేతు కనుక చంద్రుడితో కలిసి ఉన్నాడు కుటుంబ స్థానంలో, ఇంత చిన్న విషయం అయితే దాన్ని ఊరంతా పొగ చేసి చెప్తారు.
హ్మ్. అబ్బో!
మీరు చూడండి, కొంతమంది ఆడవాళ్ళకి వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇంట్లో పని మనిషిగానే చెప్పేసి అలవాటు ఉంటుంది, అది చెప్పే వరకు వాళ్ళకి ఆగదు.
అవును.
సో కేతువు ఏంటంటే ఈ కమ్యూనికేషన్కి,
90% ఆడవాళ్ళలో ఇదే లక్షణం ఉంటుందండి. ఏదైనా ఒక విషయం తెలిసినప్పుడు వెంటనే పంచేసుకుంటారండి. దాచుకోరు. <laughs>
సో కేతు యొక్క లక్షణం అది madam. It is more expressive, very straight line.
హ్మ్. Yeah!
Rahu ఏంటంటే ఒక రకమైన మాయలో మనం ఆచరణకు సాధ్యం కానివి చెప్పుకుంటాం, ఆచరణకు సాధ్యం కానివి చేస్తామని అంటాము, కానీ ప్రయత్నం చేయము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రయత్నం చేసినా సాధించడానికి పూర్తి స్థాయి నిజాయితీ ఉండదు.
హ్మ్.
ఒకవేళ నిజాయితీ ఉండి అవన్నీ సాధించినా సంతృప్తి ఉండదు.
హ్మ్.
ఇది రాహుకేతు యొక్క ప్రభావం వృషభ రాశి వాళ్ళకు ఉంటుంది.
nagnath గారు, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు అనగానే కొంచెం మొండిగా ఉంటారు, ఓవర్ కాన్ఫిడెన్స్‌తో ఉంటారు అని అనిపిస్తుంటుంది కదా! రాహుకేతుల ప్రభావం వల్ల వీళ్ళ స్వభావంలో ఎలాంటి మార్పులు వస్తాయంటారు?
ప్రాక్టికల్గా చెప్పాలి, థియరీగా చెప్పాను
ప్రాక్టికల్‌గానే చెప్పండి. యాస్ ఎ సైకాలజిస్ట్‌గా చెప్పండి.
అంటే వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ కన్నా ఎక్కువగా వాళ్ళు చాలా నిజాయితీ పరులు.
హ్మ్.
Honestly they are very honest people and deep down they are very intuitive, very honest, very dedicated, very loyal people.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమస్యలు ఎక్కడొచ్చింది చెప్పండి?
హ్మ్. హ్మ్.
చిన్న ఎగ్జాంపుల్, ఇదేంటిది?
గ్లాసు వాటర్ కనిపిస్తుంది.
ఇది చూడండి మేడం, ఇది మూత పెట్టినటువంటి glass of water.
Water.
Okay, so ఈ మూత తీసే వరకు ఇందులోకి మీరు ఏదైనా వేయగలరా?
హ్మ్. హ్మ్. వేయలేము.
అవునా?
హ్మ్.
మీరు ఈ గ్లాస్లో వాటర్ తీసేసి కూల్ డ్రింక్ వేయచ్చు, ఇంకేదైనా కెమికల్ యాడ్ చేయొచ్చు, ఇంకా మీకు నచ్చింది ఏదైనా వేయచ్చు, అవునా?
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇది ఎప్పుడు జరుగుతుంది? ఈ మూతని మీరు ఎప్పుడైతే తీస్తే ఇప్పుడు కుదురుతుంది.
తీస్తామో అప్పుడు మాత్రమే మార్చగలుగుతాం. అవును.
ఈ మూత ఏంటి? వృషభ రాశి వాళ్ళకి అర్థం చేసుకోవాల్సింది సింబాలిక్గా
ఏంటండి?
బుద్ధి.
ఓకే.
అంటే అర్థం ఏంటి? ఈ మూత, ఈ బుద్ధి అనే మూతతోని వాళ్ళ యొక్క మనసంతా కూడా వాళ్ళకు నచ్చినట్లు, వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా కప్పబడి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇందులో నుంచి మీరు ఏదైనా ఒక వస్తువు వేయాలంటే ఇది ఓపెన్ చేయాలి.
హ్మ్.
ఈ బుద్ధి ఏదైతే ఉంటుందో ఇది వీళ్ళు ఎవ్వరి చేతిలో పెట్టరు మేడం. ఇప్పుడు మీరు ఒకళ్ళు మీకు ఒక గురువు గారు సలహా ఇచ్చారు, మీరు ఆ సలహాను పాటిస్తారు కదా, కొంతైనా పాటిస్తారు కదా
హ్మ్. అవును. అవును. ట్రై చేస్తామండి. పాటించాలి గదా!
కదా.
పాటిస్తే మంచి జరుగుతదేమో అని చిన్న ఆశతో ట్రై చేస్తాం.
వీళ్ళకి ఎవరన్నా సలహాలు ఇచ్చినా ఆ సలహా కూడా ఎలా ఇవ్వాలి వీళ్ళకి?
హ్మ్.
ప్రేమగా, సాఫ్ట్గా, నాయన నువ్వు మీ అక్కను కొట్టావు, చిన్నపిల్లడికైతే నువ్వు అక్కను కొట్టావు, మళ్ళీ ఎప్పుడు కొట్టకు నాయన అని చెప్పాలి.
అబ్బా! అబ్బా! హ్మ్.
ఆ పిల్ల ఆల్రెడీ తలకాయ పగిలిపోయి కింద పడి కొట్టుకుంటుంటుంది.
<laughs>
అర్థమైందా? ఆ టైంలో కూడా మీరు ఎట్లా అంత సహనంగా, నాన్న కొట్టకూడదు నాన్న, కొడితే తల పగులుదును, తల పగిలినచో రక్తం వచ్చును, రక్తం వచ్చినా కుట్లు వేయబడును అని ఎంత మెల్లగా చెప్పాలన్నమాట.
అంత సహనంగా, అంత కూల్‌గా చెప్పాలా? <laughs>
అయితే వాడు అప్పుడు రియాక్షన్ ఎట్లా చెప్పండి, ఓకే చూద్దాం నెక్స్ట్ టైం బెటర్ లక్ అంటాడు.
<chuckles> ఆ!
అర్థమైందా?
అబ్బా!
చూద్దాం అంటే మళ్ళీ నెక్స్ట్ కూడా ఆప్షన్ అనమాట.
<laughs>
అంటే అర్థం ఏంటంటే ఇక్కడ వృషభ రాశి వాళ్ళు ఎవ్వరికి కూడా సరెండర్ కారు.
ఓకే.
మీరు ఎంతన్నా చెప్పండి, మీరు ఎంతన్నా చేయండి, వాళ్ళంతట వాళ్ళకి అనిపించితే, వాళ్ళకి నచ్చితే వాళ్ళు మాత్రం దేన్ని పడితే దాన్ని వాళ్ళ మనసులోకి, అంటే వాళ్ళ భావోద్వేగాల్లోకి స్వీకరించరు.
ఓహ్! హ్మ్. హ్మ్. తప్ప. తప్ప.
అయితే వీళ్ళకు ఉన్నటువంటి ఈ యొక్క మొండితనము, మూర్ఖత్వం వల్ల వాళ్ళు ఏం కోల్పోతారు?
ఓహ్!
ముఖ్యంగా ఈ రాహుకేతువులు దశమ భావంలో రాహు, చతుర్థ భావంలో కేతు ఉండడంలో వీళ్ళకి కుటుంబ సమస్యలు, భావోద్వేగాలకు సమస్యలు, ధనం అంటే డబ్బుకు సంబంధించిన అవసరాలు ఉంటాయి వీళ్ళకి ఈ 18 నెలలు.
హ్మ్.
అయితే ఈ వృషభ రాశి వాళ్ళు ఏంటంటే ఈ యొక్క లక్షణం ఏదైతే ఉందో ఇది, దీంట్లో వీళ్ళని ఈజీగా మోసం కూడా చేయొచ్చు. ఎట్లా చెప్పాలా?
హ్మ్.
ఇప్పుడు మీరు రోజు వీళ్ళని రోజు వచ్చి వాళ్ళని ప్యాంపర్ చేసి మీరే గురువు, వాళ్ళకి ఒకటే పోస్ట్ చేయాలి వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే మీరే గురువు, మీరే సర్వస్వం.
ఓకే.
ఆపద్బాంధవుడు చిరంజీవి సంగతి తెలుసు కదా.
ఆ!
వృషభ రాశి వాళ్ళందరూ ఒకసారి ఆపద్బాంధవుడు సినిమా చూడండి ఆయన.
చిరంజీవిని పొగుడుతా ఉంటే శివుడు వేషం కట్టాలంటే నీ తర్వాత అనగానే పైకలా లేచిపోతుంటాడు.
నువ్వు నీ తర్వాతే అసలు నువ్వు కదా. వీళ్ళకి మాయ చూడండి, రాహువుని వీళ్ళు ఎలా అర్థం చేసుకోవాలంటే మీ చుట్టుపక్కల వాళ్ళు నీకు ఒక ఉన్నతమైన స్థానాన్ని, ఒక గురువు స్థానాన్ని లేదా ఒక నాయకుడు స్థానాన్ని ఇచ్చినప్పుడు అప్పుడు ఇంత బలంగా ఉన్న ఈ బుద్ధి ఏమవుతుంది?
పొగడ్తలు. హ్మ్. ఓపెన్ అయిపోద్ది.
బలహీన పడిపోతుంది.
బలహీనం.
ఆ తర్వాత ఈ వాటర్ ఏముంటుందా? ఈ వాటర్ ఏముండదు, ఎవడికి తోచింది వాడు పోసుకుంటాడు.
హ్మ్.
అర్థమైందా? నేను నవ్వకండి మీరు, ఎవడికి తోచింది వాడు పోసుకుంటాడు.
<laughs>
యాక్చువల్గా ఈయన పాపం చాలా పవిత్రమైనటువంటి మినరల్ వాటర్ గంగాజలం లాగా ఉంది.
పవిత్రంగా తెల్లటి గంగాజలం లాంటి.
ఆ తర్వాత వీళ్ళు ఎప్పుడైతే ఈ మాయలోకి వెళ్ళిపోతారో, ఈ రాహు మాయలోకి వెళ్ళిపోతారో, ఈ మాయలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరికి తోచింది వాడు పోసుకుంటాడు.
హ్మ్.
అంటే వీళ్ళకి ఎవరైతే నచ్చారో వాళ్ళే వీళ్ళకి ఏం చేస్తారు, ఇదేంటిది
ఇన్‌ఫ్లూయెన్స్ చేసేస్తారు.
లిడ్ మూత తీసేస్తారు.
నాకు మూత కాదు, ఇదేంటిది శటగోపం.
బుద్ధి బుద్ధి. శతకోపమా? <laughs> Okay.
మీరు పట్టుకోవాలి పాయింట్ అది.
Okay.
వాళ్ళే వీళ్ళకి శటగోపం పెడతారు. సో కాబట్టి ఇక్కడ బుద్ధి అంటే ఏంటంటే మనము దేన్నైనా స్వీకరించాలా స్వీకరించకూడదా, ఎస్ are no is బుద్ధి.
Okay. Okay.
ఈ ఎస్ are no అన్నది చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళని ఈ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి వాడే టెక్నిక్స్లో వీళ్ళు ట్రాప్ అవుతారు.
Influence చేస్తారు. ఓహ్!
అర్థమైందా? కాబట్టి ఆవేశానికి తొందరగా లోనైనటువంటి ప్రధానమైనటువంటి రాశి వృషభ రాశి. అర్థమైందండి? 365 రోజులు వీళ్ళ టెంపరేచర్ ఒకటేలాగా ఉంటుంది, ఇలా Brain temperature.
హుహు. Okay.
అయితే వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఈ 18 నెలలు పెళ్ళైపోయి ఉంటే భార్యాభర్తల సమస్యలు వచ్చినప్పుడు అత్తగారి మధ్యలో భార్య మధ్యలో వీళ్ళు నలిగిపోకుండా చూసుకోండి. అదే భార్య అనుకోండి, భర్త అత్తగారి మధ్యలో పోకుండా చూసుకోండి. వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని పొగుడుతున్నారు అంటుకున్నప్పుడు మీరు ఏ సినిమా కాదు, మేము అప్పుడు ఏ సినిమా చూడాలి?
Red flag. <chuckles> హ్మ్.
ముత్యాల ముగ్గు సినిమా చూడాలి.
ఎందుకు?
ముత్యాల ముగ్గులో రావుగోపాలరావు పక్కన ఒక గ్యాంగ్ ఉంటుంది, ఒక ఇద్దరు తబలాలు పెట్టుకుని ఉంటారు.
అవునవును. అవును.
ఎవరు వచ్చి పొగిడినా కానీ వాడు కొడుతుంటారు అనమాట. అంటే అలర్ట్నెస్ అనమాట.
టంగటంగటంగ. యెస్.
అరే నన్ను పొగడకంట అండి.
ఎగ్జాక్ట్.
చివరికి వాళ్ళ భార్య వచ్చి పొగిడితే కూడా కొడతారు, అరే మా ఆవిడ రా అని చెప్తాడు.
కొడతారు. <laughs> ఆ!
సో దయచేసి దీన్ని సింబాలిక్గా చెప్పాను అని అనుకోకండి.
కానీ చాలా చెప్పారు అండి.
మాయ మేడం, మాయ. రాహు అనగానే మనకి
చాలా ఈజీగా అర్థమయ్యేలాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
మీరు ఎక్కడో కనెక్ట్ అయినట్టున్నారు.
బాగా.
మీ అత్తగారు మామగారు అనగానే
<laughs> అలా అని కాదండి. ఇప్పుడు ఎదుటి వాళ్ళు మన పక్కనున్న వాళ్ళు ఎంత ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారు, వీళ్ళెంత జాగ్రత్తగా ఉన్నా, వాళ్ళ ప్రభావం వల్ల వీళ్ళ యొక్క మైండ్‌సెట్ ఎట్లా మారిపోతది అన్నది మీరు చాలా సింబాలిక్‌గా చెప్పారు.
ఇప్పుడు మీరు ఎమోషన్స్ అన్నారు కాబట్టి ఆ ఎగ్జాంపుల్ చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు <clears throat> అందరికీ తెలిసింది ఏంటి, నాకు సర్పదోషం ఉంది, ఇన్ఫర్టిలిటీ, ఆడవాళ్ళకి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది, లేకపోతే నాకు జాతకంలో రాహు బాగలేడు, కేతు బాగలేడు, ఇవన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రాహు దేన్ని ప్రభావితం చేస్తాడు? మీరు మాయలోకి ఎప్పుడు వెళ్తారు? రాహు అంటేనే మాయ, ఎందుకంటే ఛాయాగ్రహం, అది కళ్ళకు కనపడదు.
అది తెలీదు. హ్మ్. అవును.
మనకు కళ్ళకు కనపడనటువంటి భావం. ఒక మనిషి నిన్ను మోసం చేయడానికి వస్తున్నప్పుడు మీకు తెలుస్తుందా మేడం?
తెలీదు.
ఒక మనిషి మిమ్మల్ని కొట్టడానికి వచ్చినప్పుడు తెలుస్తుంది.
అవును.
వాడు మోసపూరితమైన దృక్పథంతో వచ్చినప్పుడు తెలుస్తుందా?
తెలీదు.
అదే మాయ. ఈ రాహువు కేతు అంటేనే మాయ. You will be into trap.
హ్మ్.
ఎప్పుడైతే మన నిరుత్సాహం, నిర్లిప్తత, బాధ వచ్చినప్పుడు ఏమవుతుంది? కేతు వచ్చి అక్కడి నుంచి డిటాచ్ చేస్తాడు. నేను కొన్ని వేల జాతకాలు చూశాను హర్షిని.
హ్మ్. హ్మ్.
భార్యాభర్తలు చాలా చిన్న చిన్న కారణాల వల్ల విడాకులు తీసుకున్నారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అత్తగారు కావచ్చు, మామగారు కావచ్చు, స్నేహితులు కావచ్చు, థర్డ్ పర్సన్ కూడా కావచ్చు, వాళ్ళ వల్ల డైవర్స్ అయింది తెలుసా?
హ్మ్.
అసలు భార్యాభర్తల మధ్యలో అంత మేజర్ రీజన్ లేదు డైవర్స్ తీసుకోవడానికి. కారణం ఏంటంటే ట్రాప్, ఎన్విరాన్మెంటల్ ట్రాప్. అంటే ఒక మాయలోకి వెళ్ళిపోయారు ఆ టైంలో.
పదే పదే. హ్మ్.
ఆవేశం వృషభ రాశి వాళ్ళకి తొందరగా ఏదో ఒక ధనాదాన్ని డిసైడ్ చేస్తారు.
హ్మ్.
నాకు చెప్పిన మాట వినాలి, లేదా నేను మొండిగా ఉంటాను, అదే వాళ్ళ పాలసీ.
కానీ అదే మొండితనము మీరు మంచిగా ఇందాక చెప్పారండి, ఇట్లా ప్యాంపర్ చేసి నాయన నువ్వే సర్వస్వం, నువ్వే దేవుడివి, నువ్వే నాయకుడివి, నువ్వు కారణ జన్ముడు అని చెప్పావు అనుకోండి, వాళ్ళంత వీకెస్ట్ పర్సన్స్ ఎవరు ఉండరు.
సోపేస్తే.
అర్థమైందా? వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు అని తెలిసి కూడా మీరు ఏమి చేయలేరు తెలుసా?
అవునా?
అది ఎంత వాళ్ళకి ఒక టైంలో తెలిసిపోతుంది, ఒక టైంలో తెలిసిపోతుంది.
వాళ్ళకి తెలుస్తుంది వీళ్ళు మనల్ని ముంచేస్తున్నారని.
అయినా they cannot say no.
అయ్యో!
వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవాలన్నా షష్ఠి పూర్తి రావాలి, ఒక నిర్ణయం మార్చుకోవాలన్నా షష్ఠి పూర్తి రావాలి. సో ఈ బలహీనత ఉన్నప్పుడు మరి రాహుకేతువులు వీళ్ళకి దశమ భావంలో, చతుర్థ భావంలో రెండు కేంద్ర భావాలు అవి, రెండు కూడా కేంద్ర భావాలు అవి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రాశిరీత్యా చంద్రలగ్నాత్. సో ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైందా బాబు?
చాలా బాగా అర్థమైందండి.
కెమెరామెన్ అర్థమైందా మీకు?
చాలా బాగా అర్థమైందండి nagnath గారు.
వాళ్ళ ఆవిడ వృషభ రాశి అంట.
అవునా?
ఇప్పుడు ఈ గ్లాస్ ఇంటికి తీసుకెళ్ళి దాచిపెట్టుకుంటాడు.
<laughs> ఎగ్జాంపుల్ చెప్తుంటాడు అనమాట. ఇలా కాదు nagnath గారు చెప్పారు, సో నువ్వు ఇలా ఉండాలి అని చెప్తారు.
రోజు ఆ గ్లాస్ చూస్తూ సింబాలిక్గా భార్యను హ్యాండిల్ చేస్తాడు.
చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్పారండి. మరి వృషభ రాశి వాళ్ళకి ఏమైనా పరిహారం చెప్తారా రాహుకేతుల ప్రభావం వాళ్ళ మీద ఉండకుండా?
నేనైతే <clears throat> రాహుకేతు ప్రభావం అన్నప్పుడు అది ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ కింద తీసుకోను మేడం. అంటే బయట నుంచి ఏదో శాసించేసింది అని. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మనం మీ రాశి ఏంటి అంటే మనం ఏం చెప్తాం? పలానా రాశి అని చెప్తాం. జ్యోతిష శాస్త్రం ఎంత సింపుల్గా చెప్తుందంటే, మీకు రాశి అంటే ఎవరు? చంద్రుడు ఏ <clears throat> domain అంటే ఏ ఒక్క 30 degrees అంటే రాశిలో ఉంటాడో దాన్ని మనం రాశి కింద పరిగణిస్తాం. అవునా? జ్యోతిష శాస్త్రంలో ఏంటి చెప్పండి, చంద్రుడిని మీ లోపలే చూస్తుంది, మీ యొక్క సూక్ష్మ శరీరంలో ఉండేదే మనసు.
అవును.
చంద్రుడు దేనికి అధిపతి?
మనఃకారకుడు.
మనఃకారకుడు. అవునా? అది మనం ఆకాశంలో చూస్తే చంద్రుడు కూడా కనిపిస్తాడు. అదే చంద్రుడు మన లోపల ఉంటాడు. అంటే అర్థం ఏంటి? మనం ఈ విశ్వంలో ఉన్నామా? విశ్వం మనలో ఉందా?
విశ్వం మనలో ఉంది.
విశ్వం మనలో ఉంది. ఓకే,
అమ్మ నాకు తెలిసిపోయిందండి.
మీరు కూడా నేర్చుకోండి అస్ట్రాలజీ.
<laughs>
విశ్వమే మనలో ఉంది మేడం, అర్థమైందా?
అవును.
విశ్వమే మనలో ఉంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాహుకేతువులు కూడా అనేవాళ్ళు కూడా మన స్వభావ రూపంలో మనం ఉంటారు. ఈ భౌతిక ప్రపంచాన్ని మనం శాసిస్తున్నప్పుడు మనం మర్చిపోయేది ఏంటంటే మనలో ఉన్న శక్తిని మనం మర్చిపోతాం. నేను ఎవ్వరికి సూచించినా కానీ ఒక కామన్ సెన్స్ని సూచిస్తాను మేడం. అంటే బయట ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ నుంచి మీకు జరిగిపోతుంది. ఎన్విరాన్మెంట్ ఎప్పుడు కూడా మోసం చేస్తుంది, మనసు ఎప్పుడు ఎన్విరాన్మెంట్తో మోసపోతుంది. ఇది సృష్టి మేడం.
అవును.
ఎన్విరాన్మెంట్ లేకపోతే మనసు లేదు. మీరు ఒక అడవిలో ఒక్కళ్ళే ఉన్నారనుకోండి, మీరు ఏం చేస్తారు? ఏం ఆలోచన వస్తుంది చెప్పండి? మీరు ఎడారిలో ఉన్నారు, మనిషినే చూడరు 10 ఏళ్ళు, మీకు మనసులో ఏమొస్తుంది ఆలోచన?
ఏం రాదు.
మనసు ఎప్పుడు కూడా మనకున్నటువంటి పరిసరాల్ని బట్టే ప్రతిస్పందిస్తుంది.
ఓకే.
మనసుకి ఆలోచించి ప్రతిస్పందించడం తప్ప ఇంకేమి రాదు. అదే చంద్రుడి యొక్క స్థానం అది. కానీ బుద్ధి ఏం చేస్తుంది మేడం? ఏది చెయ్యాలా, ఏది తీసుకోవాలా, ఏది తీసుకోకూడదా, అపారమైన బుద్ధి ఉన్నటువంటి రాశి వృషభ రాశి.
వృషభ రాశి.
మరి ఎందుకు ట్రాప్ అవుతున్నారు? కారణం ఏంటంటే వర్తమానంలో వాళ్ళ లోపల అంతర్గతంగా ఉన్న శక్తి ఏమిటి? అమ్మవారు. గుర్తుపెట్టుకోండి, రాహువుని ప్రభావితం చేసేటువంటి పరిహారం చెప్పమన్నారు. రాహువు ప్రభావితమైనటువంటి వాళ్ళందరూ కూడా అమ్మవారు అంటే ఎవరు? కాళీమాత ఉపాసన చేస్తారు, లేకపోతే కాలభైరవుడు ఉపాసన చేస్తారు. అదే కేతు అయితే గణేశుడిది చేస్తారు, అంటే వినాయకుడిది, గణపతిది చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో మీరు రాహుది మీరు ఎలా కనెక్ట్ అవుతారు? ఎక్కడో ఉన్నటువంటి మీ మనసు ముక్కలు ముక్కలు అయిపోయిన మీ మనసు మీరు ఎలా కనెక్ట్ అవుతారు అంటే, ఆ మనసుని మీ శరీరంలోకి వచ్చినప్పుడు మీరు ఆ ఫీలింగ్లో ఉండాలి. నాలో 100% నా మనసు, నా ఆలోచన నాతో ఉంది, నా శరీరంతో ఉంది అని ఎప్పుడైతే మీకు అనుభూతి వస్తుందో, మీరు ఏవైతే ఆశపడి సాధించాలనుకున్నది ఆచరణాత్మకంగా కార్యసాధనతో సాధిస్తారు. చూడండి, మీరు ఊహించుకోవడం, కకృతి పడడం, ఆశపడడం, దురాశపడడం కన్నా ఒక ఆశయం, ఒక శరీరము, మనసు, ఆశయం అంటే అంబిషియస్ ఫార్మాట్లోకి వస్తుంది. సో అది రావాలి అంటే మీరు రోజు ఒక మాల ఇంట్లో పెట్టుకోండి.
హ్మ్.
ఏ మాలైనా పర్లేదు, అది కంకరతో చేసిందా, రాళ్లతో చేసిందా, చెక్కతో చేసిందా, పూసలతో చేసిందా మీ ఇష్టం.
హ్మ్.
మంత్రం కూడా ఏది అవసరం లేదు.
హ్మ్.
It's just simply daily count చేస్తూ ఉండండి. ఈ కౌంట్ చేసిన ప్రతిసారి
హ్మ్.
మీరు ఒక్కళ్ళు ఉన్నప్పుడే కౌంట్ చేస్తారు కదా, రెండు రెండు పక్కన వాడు వచ్చి దీనికి 100 క్వశ్చన్లు వేస్తాడు.
అవును. మరి పక్క వాళ్ళుంటే డిస్టర్బ్ చేస్తారు కదండీ!
ఇది ఏ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్, మన ఇండియాలో తెలుసు కదా, ఏ కంపెనీ, దీంట్లో ఎన్ని ఉన్నాయి, దీంట్లో వాడిన థ్రెడ్ ఏంది, అది ఏ కంపెనీది, ఏ దేశానికి, అదే నువ్వు బాగుపడిపోతావేమో కాబట్టి వీడిని ఏదా
అందులో ఎన్నుంటాయి సీడ్స్? నువ్వు లోపల ఏం మంత్రం చెప్పుకుంటున్నావు? <laughs> ఎన్ని సార్లు చేయాలి? ఎన్ని రోజులు చేయాలి? <chuckles> రోజుకి ఎన్ని సార్లు చేస్తున్నావు? అమ్మో! ఎన్ని క్వెషన్స్ వస్తాయో.
ఏకాంతత ఆధ్యాత్మిక.
అప్పుడు <laughs> అప్పుడు nagnath గారు ఛీ! దండం మనకొద్దని పక్కన పడేసి వెళ్ళిపోతాం.
నన్ను తిట్టుకుంటారా? నన్ను తిట్టుకుంటారేమో మేడం.
<laughs>
ఏకాంతత ఒకటి ఒక గొప్ప ఆధ్యాత్మిక మార్గం.
హ్మ్.
మీరు ఏకాంతంగా ఉండడమే మీరు ఆధ్యాత్మిక రంగం అంటే ఒక రహదారిలో ఉన్నట్టు. సో ఫస్ట్ ఫండమెంటల్ ఏంటి, you should be alone when you are practicing this.
హ్మ్. హ్మ్. Okay.
So మీరు కౌంట్ చేయడం అన్నది మీ స్పర్శ ప్లస్ ఇంకోటి కౌంటింగ్ ఉంటాయి కదా, ఇది మీరు రోజు ఒక వ్యసనం లాగా చేసుకోండి.
హ్మ్. అవును. హ్మ్.
డైలీ కౌంట్ చేస్తూ ఉండండి, కౌంట్ చేస్తుండండి, కౌంట్ చేస్తుండండి. మీరు అక్కడ దాకా ఉంది మేడం, మీరు ఎక్కడైనా సిగ్నల్స్ దగ్గర <clears throat> పక్కన నుంచొని జస్ట్ స్పెక్టేటర్ లాగా ఉండండి.
హ్మ్. హ్మ్.
రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక సిరీస్ ఆఫ్ నెంబర్స్ తీసుకోండి.
ఓకే.
ఏ వెహికల్కి 7 నెంబర్ ఎక్కువ ఉందని ఒకసారి మీరు జస్ట్ టెస్ట్ చేసుకోండి.
హ్మ్.
మీరు ఎక్కడో ఉన్న ఆలోచనలంతా కూడా మొత్తం ఆ 7 వెతకడంలోనే ఉంటుంది.
7 వెతకడంలోనే ఉంటుంది. హ్మ్.
అంటే మీరు ఎక్కడున్నారు అప్పుడు? మీరు అక్కడ వర్తమానంలో ఉన్నారు. You are on the road with your complete awareness, your complete body, mind.
హ్మ్.
అవునా?
హ్మ్.
అప్పుడు మీ చురుకుదనము, మీ బ్రెయిన్ షార్ప్నెస్, అప్పుడు మీరు ఎవరైనా సలహా అడిగితే మీరు ఇచ్చే సలహా లేదా మీకు మీరు చెప్పుకునేటువంటి ఆన్సరు పర్ఫెక్ట్ ఉంటుంది. సో ఈ పర్ఫెక్షన్ వచ్చినప్పుడు మీకు ఫస్ట్ రియలైజ్ అయ్యింది ఏంటంటే మన లోపల ఉన్న శక్తి అమ్మవారు.
హ్మ్.
మనము సైంటిఫిక్ టెర్మినాలజీ చెప్పాలంటే ఎలక్ట్రిసిటీ, మనలో ఎలక్ట్రిసిటీ ఉంటుంది.
హ్మ్.
రిలీజియస్లీ మీరు చెప్పాలనుకుంటే అమ్మవారు శక్తి.
హ్మ్.
మీరు ఎప్పుడైతే మనస్సు ఒక చోట, శరీరం ఒక చోట ఉన్నప్పుడు మీకు అంతర్గత శక్తి తెలియదు ఫస్ట్.
హ్మ్. ఓకే.
అప్పుడు ఏం చేస్తారు మీరు?
ఫోన్ తీస్తారు. ఫోన్ తీసి nagnath గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి నా అంతర్గత శక్తి ఎక్కడుంది, ఎక్కడ దాక్కుందని వెళ్తారు.
<laughs>
అంటే ఒక రకంగా నా దగ్గర రాకుండా నేనే వీడియో చేస్తాను చూడండి, అవునా కదా?
అవును. అవునవును. మీరే చెప్పేస్తున్నారు కదా! మీ శక్తి మీలోనే ఉంది.
ఎస్.
దాన్ని ఈ ద్వారా మిమ్మల్ని మీరు కనిపెట్టుకోండి అని చెప్తున్నారు.
మీరు ఎక్కడో ఉన్న మీ మనసు అంటే భూతకాలం, మనసు ఎప్పుడు కూడా పాస్ట్లో ఉంటుంది.
హ్మ్.
80% పాస్ట్లో ఉంటుంది మేడం.
అవునండి. అయిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు.
ఈజీ కదా దానికి దాని ఆన్సర్ చెప్పుకోవడం.
అవును.
ఇట్లా జరిగితే బాగుండు, అట్లా చేస్తే బాగుండు, అట్లా చేస్తే బాగుండు, మనకి మన అహం సంతృప్తి చెందుతుంది అనమాట.
<chuckles> అప్పుడు అలాగైతే బావుండు. <laughs> అవును.
అదే మీరు భవిష్యత్ అనుకోండి, అది ఎప్పుడు కూడా ఒక మిజరీ. అది ఏం జరుగుతుందో తెలియదు వారికి.
తెలీదు కదా!
కొంత జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మనం అంచనా వేయచ్చు. అదే మీరు వర్తమానం ఏంటి మేడం?
హ్మ్.
వర్తమానమే మీకు మోక్షానికి మార్గము, ఆధ్యాత్మిక బలానికి మార్గము. ఈవెన్ మీరు దైవికం అంటారు చూడండి, మీలో ఒక దైవ లక్షణాలు అంటారు చూడు, అది కూడా మీకు వర్తమానం నుంచి వస్తాయి.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే మీరు ఇది కౌంట్ చేసుకోవడం అన్నది ఒక హ్యాబిట్గా పెట్టుకున్నారో, మీరు జస్ట్ ఒక 2 వీక్స్ మీరు చూసుకోండి, మీ రొటీన్గా ఉండే ఆలోచనలు, నిర్ణయాలు, వైఫల్యాలు, మీ తొందరపాటు <clears throat> నిర్ణయాలుగా తొందరపాటు ఆలోచనలు, ఆశయాలు, ఇవన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణ ఆటోమేటిక్గా వాటికి ఒక డిసిప్లిన్ ఫామ్ అవుతుంది.
నిర్ణయాలు. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీరు డిసిప్లిన్ ఫామ్ అవుతుందో మీరు కోరుకున్నవి మ్యాక్సిమం జీవితంలో జరుగుతాయి. సో మీరు ఇలా యాత్రలకు వెళ్ళి అక్కడ ఇక్కడ డబ్బులు పెట్టడం సంప్రదాయబద్ధంగా it is good. Even జ్యోతిష శాస్త్రంలో కూడా ఇవన్నీ చెప్పారు.
హ్మ్.
కానీ అదొక్కటే చెప్పలేదు జ్యోతిష శాస్త్రంలో, ఇవి కూడా చెప్పింది.
హ్మ్.
వర్తమానం అంటే ఏంటి? సూర్యుడు. సూర్యుడు వర్తమానం అంటే ఇవాళ మనం బతుకున్నాం, గాలి పీల్చుకుంటున్నాం, ప్రకృతి అంటే సూర్యుడు, అవునా కదా?
అవును. హ్మ్. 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 హ్మ్.
సో వర్తమానం సూర్యుడు. ఈ వర్తమానంలో ఉండండి అని సూర్యగ్రహంలో చెప్పింది.
హ్మ్.
అదే మీకు చంద్రుడు ఏం చెప్పాడు? సూక్ష్మ శరీరంలో ఉన్న మనసు, మీరు లోపలే ఉన్నారు.
అవును.
సంస్కరణ ఎక్కడ జరగాలి?
లోపలే.
లోపలే జరగాలి. సో అదే కేతువు చెప్తాడు మీకు చతుర్థ భావంలో. సో కాబట్టి రాహుకేతువులు ఇలా ఉన్నారు కాబట్టి ఏ విషయాల్లో ఏ రకాలుగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలని నేను క్లియర్గా చెప్పినట్టు నాకు అనిపిస్తుంది.
చాలా క్లియర్‌గా చెప్పారు. Thank you very much అండి nagnath గారు.